ఎటువంటి కోతలు విధించకుండా ధాన్యం కొనుగోలు చేస్తుంటే ఉనికి చాటుకునేందుకే బీజేపీ నాయకులు డ్రామాలు చేస్తున్నారన్నారు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన, సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా వర్షాకాలం పంట నుంచి బోనస్ ఇస్తామని చెప్పినప్పటికీ భాజపా రాద్ధాంతం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుందని దుయ్యబట్టారు. నల్ల చట్టాలు రద్దు చేయాలని రైతులు ఉద్యమం చేస్తే కార్లు గుర్రాలతో తొక్కించిన బీజేపీ నాయకులకు రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదన్నారు. కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు కల్లాలకు పోయి రైతులకు ఏదో అన్యాయం జరిగిపోతున్నట్టుగా మాట్లాడుతున్నారన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో క్వింటాల్కు ఐదు నుంచి పది కిలోలు కోతలు విధించిన రోజు వీళ్ళెక్కడున్నారని ప్రశ్నించారు. తప్పుడు ప్రచారాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదన్నారు.
రైతును వంచించడానికి, రైతు పండించిన పంటను దోచుకోవడానికి దళారుల పేరు మీద ఏ విధంగా దోచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు నల్ల చట్టాలను తీసుకొచ్చి దళారుల పాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తే, దేశవ్యాప్తంగా రైతులు ఉద్యమాలు చేస్తే కార్లతోటి గుర్రాలతోటి తొక్కించినటువంటి ఘనత ఈ భారతీయ జనతా పార్టీ. అటువంటి పరిస్థితులలో విధిలేక నల్ల చట్టాలను వాపసు తీసుకొని ఈరోజు రైతులను వంచించే ప్రయత్నం చేసి మోసం చేసి ప్రాణాలు తీసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, నేను గతంలో చెప్పినట్టు బండెడు ఎలుక తిన్నటువంటి పిల్లి తీర్థయాత్రలకైనట్టు ఇవాళ కళ్ళాల పొంటి తిరుగుతూ ఉన్నారు. మీకు అర్హత ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. రైతుల పక్షాన మాట్లాడే అర్హత మీకుందా? మీరే కదా నల్ల చట్టాలను తీసుకొచ్చింది, మీరే కదా రైతులను కార్లతో గుర్రాలతో తొక్కిచ్చింది. ఏ ముఖం పెట్టుకుని రైతుల దగ్గర తిరుగుతున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ తప్ప తాలు పేరు మీద ఒక కిలో కూడా కట్ చేయొద్దనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా అటువంటిది ఎక్కడైనా జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.